ఏడుంటే చూడండి అన్న. ఇట్లా
వాళ్ళు వాళ్ళు కమిటీలు చెప్తారు, మనం ఎవరు కూకుంటేలే కూకు.
ఏమండి, రెండు గంటలకు అనౌన్స్మెంట్ చెప్తున్నా, రెండున్నరకైతే ఖచ్చితంగా కట్టాలి. ఎందుకంటే లైటింగ్ లేదు, అందరం ఇబ్బంది పడకుండా ఉండాలి. మళ్ళీ ప్రైజులు ఇచ్చేది ఉంటుంది. ఈ రెండు భాగాలకు కూడా వెంటనే కిలారేతులు అయిపోయిన వెంటనే ప్రైజులు కూడా ఇవ్వాలి. కాబట్టి రెండు గంటలకు ఖచ్చితంగా రెడీ చేసుకోవాలి. రెండున్నరకైతే ఖచ్చితంగా కోర్టులో విజిల్ వేయాల్సిందే కిలారేతులకు. ఓకే, ప్రార్థిస్తున్నాం.
రోజు కండవా ఎదురు
చింతల సాయి కిరణ్ గారు గడియాపూడి వారు తీయాలి.
అరే తీయబ్బా
చింతల సాయి కిరణ్ గారు గడియాపూడి.
చూడు తీయడమే
తీను లేకపోతే ఆయనకి
మీరు తీస్తారులే.
రెండవ జతగా
మీరు రెండు మూడు తీస్తే ఎవరు ఎప్పుడైనా గుర్తు పెట్టుకోవాలి.
అంకమ్మ తల్లి ఆశతో మల్లిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు,
ఓకే, నువ్వు అట్లా
మల్లిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు
రెండో జత కట్టాలి. దా పక్క జరుగు, పక్క జరుగు, యూట్యూబ్ లైవ్.
ఆరవ జతగా రెడీగా ఉండాలి. దార ఆకాష్ గారు, దార ఆకాష్ గారు మల్లవరం. నాలుగు
నా కొడుకు అడిగేది మళ్ళీ ఆ పార్టీలోకి చేరా.
కనపర్తి శేషయ్య గారు గడియాపూడి, కనపర్తి శేషయ్య గారు గడియాపూడి.
ఏంది నీ చేత కూడా
ఒకటి బయటికి
ఐదు
మన యారా కాడిపోతే
తాడిబోయిన శ్రీనివాసరావు గారు వెల్లంపల్లి, తాడిబోయిన శ్రీనివాసరావు గారు వెల్లంపల్లి. ఏడు
అన్న చివరిలో పడిపోయారు.
చింతల పవన్ కుమార్ గారు గడియాపూడి.
ఒకటి మూడు ఉన్నాయి.
అన్న అందరికి నువ్వు చూస్తున్నావు ఏంది అసలు? నీకు రెస్పాన్స్ వాళ్ళేనా?
వాళ్ళే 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 గుర్తుపెట్టుకో, నేను
ఓకే ఓకే, ఇబ్బంది లేదు.
ఎద్దులు ఉండే వాళ్ళు కానీ
పిలుస్తా.
అది సార్ ఇబ్బంది లేదు.
అంటే ఒక్క మనిషి మీద చేస్తున్నాకి పవన్ కుమార్ ఒకటి.
ఒకటి అశ్వత్థామ గారు.
మూడు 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 మూడు.
మూడు మూడు ఎన్ని అదే
నేను చదువుతా, సీరియల్ కూడా చదువుతా, ఇప్పుడే చదువుతా. మూడు
ఏది ఉంది ఎందుకు
రైట్ సైడ్ అన్నా, ఒక సైడ్ జరగండి,
చదువుతున్నా, మీకు అర్థమైంది.
అవును, మైసూరులకు మొదటగా పోటీకి రావాల్సిన వారు చింతల పవన్ కుమార్ గారు గడియాపూడి వారు.
ఒక సైడ్.
చింతల పవన్ కుమార్ గారు గడియాపూడి వారు మొదటిగా పోటీకి రావాలి. రెండవ జతగా చింతల సాయి కిరణ్ గారు రెండవ జతగా పోటీకి రావాలి. మూడవ జతగా అశ్వత్థామ గారు దొడ్డవరం వారు మూడో జతగా పోటీకి రావాలి. నాలుగో జతగా దార ఆకాష్ గారు నాలుగో జతగా పోటీకి రావాలి. ఐదో జతగా కనపర్తి శేషయ్య గారు ఐదో జతగా పోటీకి రావాలి. ఆరో జతగా మల్లిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు ఆరో జతగా పోటీకి రావాలి. ఏడవ జతగా తాడిపోయిన శ్రీనివాసరావు గారు వెల్లంపల్లి. మొత్తం ఏడు జతలకు కమిటీ పెద్దల ఆధ్వర్యంలో గాలిస్తాం. ఏడు మంది ఖచ్చితంగా రెండు గంటలకు మీరు రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.